పెట్టుకుని ఈడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు. Pawan Kalyan కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ. దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు. పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి. ఈ సవట గురించి, ఈ సన్నాసి గురించి, ఈ ఫోర్ ట్వంటీ గాడి గురించి ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్టీ రామారావు ఎప్పుడో చెప్పాడు. నేనైతే రోజు చెబుతా, ఇది పిచ్చ కథలేయొద్దు. ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి చాలా మంది ఇట్లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను.
బూతుల కోటాలోనే మీకు మంత్రి పదవి వచ్చిందని.
ఆడికేం కోటాలు వచ్చింది చంద్రబాబు గారికి? కాదు, ఆడికేం కోటాలు వచ్చింది? ఆడికి నీతుల కోటాలు వచ్చిందా? కోటల కోటాలు వచ్చిందా? కాదు, చంద్రబాబు నాయుడికి దే కోటాలు వచ్చింది? వెన్నుపోటు కోటాలు వచ్చిందా? నిష్ట దరిద్రుడు. ఆడి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచి చీకటి పడినాక.